Hello friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఎంతో ఫాస్ట్గా, ఈజీగా, డిఫరెంట్గా అయిపోయే ఒక స్వీట్ రెసిపీని చూసేద్దామండి. నార్మల్గా ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తున్నారు, లేకపోతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇప్పుడు ఎలాగ జరుగుతున్నాయి, లేకపోతే స్వీట్ క్రేవింగ్స్ ఏమైనా తినాలి అని ఒకసారి అనుకుంటుంటాం కదా, అలాంటప్పుడు ఈ స్వీట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక ప్యాన్లో 2.5 కప్పు వరకు నేను వాటర్ తీసుకుంటున్నానండి. కరెక్ట్గా కొలతలతో, మెజర్మెంట్తో చెప్తున్నాను. జాగ్రత్తగా మీరు కూడా ఇది గమనించి ఇలానే చేసుకోండి. యాజ్ it ఈజ్గా ఎంతో టేస్టీగా ఉండే మనకు స్వీట్ రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, 2.5 కప్స్ వాటర్ బాయిలింగ్కి పెట్టేశాను అనమాట. ఇందులోనే నేను 3 టేబుల్ స్పూన్స్ లేకపోతే ఒక పావు కప్పు కంటే కాస్త ఎక్కువగా షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. మేము నార్మల్గా కాస్త స్వీట్ తక్కువనే వేసుకుంటాము, మీరు కావాలంటే ఇంకా పెంచి వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ వరకు నేను ఘీ లేదా నెయ్యిని యాడ్ చేశానండి. మనం వేసిన వాటర్లో ఘీ అండ్ షుగర్ రెండు బాగా మెల్ట్ అయ్యే విధంగా మనము మిక్స్ చేసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక మంచి స్వీట్ రెసిపీని మనము చూడబోతున్నాం అనమాట. అమేజింగ్ అయినటువంటి స్వీట్ అండి. తర్వాత అదే మనము వాటర్ తీసుకున్న కప్తో, అదే కప్తో మెజరింగ్ కోసం అనేసి 1 కప్ సూజీ రవ్వ లేదా సెమోలినా అంటారు, లేకపోతే బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు, ఏదైనా ఒకటి. 1 కప్పు సూజీ రవ్వ, హాఫ్ కప్ వరకు మైదా పిండి తీసుకున్నాను నేను. మైదా మేము వాడము అని హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసినట్లయితే మనకు గోధుమ పిండి లేకపోతే రైస్ ఫ్లోర్ అన్న మనము వాడుకోవచ్చు. బాగా వేడైన వాటర్లో మనము ఈ సూజీ రవ్వని చక్కగా ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో లమ్స్ ఫామ్ కాకుండా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకు సాఫ్ట్ టెక్స్చర్ వస్తుందన్నమాట. లేకపోతే మనకు అవి ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా, కంటిన్యూస్గా సిమ్లో పెట్టేసుకోనండి. ఫ్లేమ్ కంప్లీట్గా చిన్నగా పెట్టేసుకొని మనము ఈ సూజీ రవ్వని వాటర్లో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత కొంచెం కొంచెంగా మనం తీసుకున్న మైదా పిండితో కొంచెం కొంచెం క్వాంటిటీగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కంటిన్యూస్గా మిక్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకేసారి మొత్తం మనం మైదా వేసుకుంటే ఉండగట్టేస్తుంది, మళ్ళీ మనకు అది మిక్స్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది అనమాట. అందువల్ల కాస్త కాస్త మైదా పిండి యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఈ టైంలో నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. చల్లగా కావడానికి వేరే ఒక మిక్సింగ్ బౌల్లో నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నాను అనమాట. ఇది కాస్త చల్లగా మామూలుగా రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము.
తర్వాత చల్లగా అయిన తర్వాత నేను పావు కప్పు వరకు గసగసాలు లేదా పాపీ సీడ్స్ యాడ్ చేశాను. పావు కప్పు కంటే కాస్త ఎక్కువ నువ్వులు యాడ్ చేశానండి. నా దగ్గర వైట్ ఉన్నాయి, మీ దగ్గర బ్లాక్ ఉన్నా వేసుకోవచ్చు. తర్వాత పావు కప్పు కంటే కాస్త ఎక్కువ షుగర్ యాడ్ చేశాను. తర్వాత 1 టీ స్పూన్ వరకు ఘీ యాడ్ చేశాను. ఇప్పుడు మనకు ఈ సూజీ షుగర్ వేస్తున్నాం కాబట్టి మరి ఎక్కువ రెగ్యులర్గా తీసుకోకూడదు, డీప్ ఫ్రై కూడా చేస్తాం మనము. కాబట్టి నార్మల్గా ఎప్పుడైనా వన్స్ ఇన్ ఎ వైల్ అలా తీసుకోవచ్చు అనమాట. ఇందులో మనము గసగసాలు తర్వాత నువ్వులు వేయడము హైలైట్. ఇక మనకు గసగసాలు నువ్వుల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. Minerals like calcium, iron, magnesium చాలా ఉంటాయి కాబట్టి మెగ్నీషియము ఎక్కడ ఉంటుందో అక్కడ బోన్స్ మనకు స్ట్రాంగ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. అలాగే ఇమ్యూన్ పవర్ని కూడా ఇది మనకు బూస్టప్ చేస్తుంది అనమాట. హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయండి, హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. తర్వాత ఇది మనకు గసగసాల్లో నిద్రలేమి సమస్యలో బాధపడుతున్న వాళ్ళకి ఈ గసగసాలు అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. మూడ్ స్వింగ్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది అంటారు గసగసాలు. మనము ఇన్ఫ్యాక్ట్ గసగసాలు చాలా తక్కువ వాడతాం కాబట్టి మనము ఇలాంటి స్వీట్స్లో కొంచెము ఇవి గసగసాలని యాడ్ చేసుకోవడం చాలా అవసరం అండి. బ్రెయిన్ ఫంక్షన్కి కూడా బాగా పనిచేస్తుంది అనమాట. యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి. పెయిన్ రిలీఫర్ గాను తర్వాత స్లీప్కి కూడా మనకు బాగా యూజ్ అవుతుంది. చక్కగా మనం మిక్స్ చేసుకున్న డోని పక్కన పెట్టుకొని అందులో 2 పార్ట్స్గా నేను తీసుకున్నాను. సో that మనకు రోలింగ్కి చేయడానికి ఈజీగా ఉంటుందని 2 పార్ట్స్గా తీసుకుని ఇందులో దీనికి ఒకసారి బాగా చక్కగా నీట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇక నెయ్యి ఏం అవసరం లేదండి, పిండి కూడా డ్రై ఫ్లవర్ కూడా అవసరం లేదు. కాస్త నెయ్యి అలా రోలింగ్ పిన్కి మనము అప్పడాల కర్రకి అలా ఒకసారి అప్లై చేసుకున్న తర్వాత కాస్త లావుగా ఉన్న చపాతీ లాగా మనము రోల్ చేసుకుందాము. కావాలి అంటే మనము నార్మల్గా అరిసెలు చేసుకుంటాం కదా, చేత్తోనే అలా తట్టి వేసుకోవచ్చు. కాకపోతే ఒక్కొక్కసారి అన్ఈవెన్గా ఉంటాయి, కొంచెం లావుగా కొంచెము సన్నగా అలా వస్తాయి కాబట్టి ఇలా రోల్ చేసుకుంటే ఏమంటే మనకు ఈవెన్గా వస్తుందన్నమాట. ఏదైనా ఒక కట్టర్ కానీ మూత కానీ లేకపోతే ఇలాంటి ఒక బౌల్ కానీ ఉంటే ఎడ్జ్ అనేది షార్ప్గా ఉంటే త్వరగా వచ్చేస్తుంది అనమాట. మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో ఇలాంటి ఒక కట్టర్ తీసుకొని కట్ చేసుకోవచ్చు. సో that మనకు ఈవెన్గా ఒకే విధంగా వస్తాయన్నమాట. త్వరగా వేగడానికి కూడా ఆ అవకాశం ఉంటుంది. చూడండి, ఒక్కొక్కటిగా చాలా ఈజీగా వచ్చేస్తాయండి, ఏమీ అంటుకోదు. ఇలాంటి మనము చిన్న చిన్న టిక్కీస్ లాగా చేసుకున్నాము. ఇవన్నీ ఒకేసారి అన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎక్కువగా స్టిక్ కూడా కావండి, ఒకదాని పైన ఒకటి వేసుకొని త్వరగా ఫ్రై చేసేసుకోవచ్చు. లేకపోతే ఏదన్నా వెడల్పాటి ప్లేట్ ఉన్నా కానీ అందులో వేసుకోవచ్చు. నేనైతే ఇలా అరేంజ్ చేసి అన్నీ రోల్ చేసుకొని ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను.
ఒక్కోసారి ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఏదైనా స్వీట్ తినాలి అని అనిపించుకున్నప్పుడు స్వీట్ క్రేవింగ్స్ వస్తుంటాయి కదా, అలాంటప్పుడు ఇది is the best option. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ మళ్ళీ మనం బయట తీసుకొని అవి లేవు కదా ఇవి తెచ్చుకోవాలి అన్న ఏమీ ఇది లేకుండా, టెన్షన్ లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే తక్కువ ఇంగ్రీడియంట్స్ లో బడ్జెట్లో టేస్టీ టేస్టీ అయిన స్వీట్ కావాలి అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాను నేను. కాస్త ఘీ తర్వాత కాస్త ఆయిల్ వేసుకున్నాను. మీరు కావాలంటే కంప్లీట్గా ఘీతో చేసుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఎంత పొంగుతూ మన స్వీట్ పూరీస్ వస్తున్నాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎఫర్ట్స్ అండ్ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో, నైబర్స్తో వీడియోని షేర్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. చూడండి, బబుల్స్ అన్నీ తగ్గిపోయిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము వేపుకోవాలి. మరీ ఎక్కువ నల్లగా చేసుకోవద్దండి. చూడండి, బంగారు వర్ణం అంటారు కదా, ఆ కలర్ వచ్చే వరకు చక్కగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ సిమ్లో పెట్టేసుకుంటే ఏమంటే ఎక్కువగా ఆయిల్ పీల్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. హైలో పెట్టుకుంటే త్వరగా ఆ కలర్ వస్తుంది, బట్ లోపల కుక్ కాదు. ఇన్ఫ్యాక్ట్ ఇది ఆల్రెడీ కుక్ అయిన మిక్చర్ కాబట్టి తొందరగానే అయిపోతుంది. చూడండి, ఎంతో క్యూట్గా ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా మన స్వీట్ పూరీస్. అలాగే బ్యాచెస్ బ్యాచెస్గా ఎక్కువ మరీ ఓవర్లోడ్ చేయకుండా మీ తీసుకున్న ప్యాన్ని బట్టి ఒక 5-6 అలా వేసుకొని ఒక్కొక్కటి బ్యాచెస్ బ్యాచెస్గా నిదానంగా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలండి. మంచి మంచి రెసిపీస్, ఇంట్రెస్టింగ్ రెసిపీస్ మన ఛానల్లో వస్తున్నాయి కాబట్టి అందరూ తప్పకుండా సపోర్ట్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా. ఏదైనా చిన్న చిన్న పార్టీస్ కానీ ఇలాంటి అకేషన్స్ వచ్చినప్పుడు తొందరగా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ స్వీట్ చేసుకోవచ్చు. పైనుండి కాస్త షుగర్ని ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. షుగర్ కావాలంటే కాస్త పెంచి వేసుకోవచ్చండి మీరు. చాలా మైల్డ్ స్వీట్తో చాలా కమ్మగా టేస్ట్ ఉంటుంది. Thanks for watching. Take care.